Hi hello welcome back to our channel naanimadhu kitchen vlogs. ఇంకా మేమైతే సేవా సదన్కి అయితే వచ్చినాం. సేవా సదన్ వన్ టూ అయితే రెండు అయితే సేవా సదన్లు అయితే ఉంటాయి. ఒకటైతే ఆడవాళ్ళకు ఒకటి ఉంటుంది, ఒకటి మగవాళ్ళకైతే ఉంటుంది. ఇంకా మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సింది సేవా సదన్ టూ అయితే అందులో అయితే మగవాళ్ళ దాంట్లోనే ఉంటుంది. అక్కడైతే ముందుగా మనమైతే తీసుకొని వెళ్ళాలి. ఫస్ట్ అయితే ఆ సేవా సదన్లో అయితే లైన్ వైజ్గా అంటే ఏజ్ వైజ్గానైతే తీసుకోవడం ఉంటుంది. ఫస్ట్ అయితే నేను వచ్చిన అందరికంటే చిన్న అందులో నేనే. ఇంకా తర్వాత ఏజ్ వైజ్గానైతే ఫస్ట్ అయితే తీసుకుంటారు. తర్వాత వాళ్ళైతే మనం బుక్ చేసుకున్నప్పటిదంతా అవి తీసుకొని ఆధార్ కార్డు నెంబరు అవన్నీ తీసుకొని అయితే మనకైతే ఒక ఐడి కార్డు అయితే ఇస్తారు. ఐడి కార్డు అయితే చిట్టి అయితే తీసుకోవాలి. అదైతే మాకైతే ఇవ్వడానికి చాలా అంటే చాలా మంది ఉండే. ఇక మాకు ఇవ్వడానికి అయితే ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే టైం అయితే ఉండే. ఇంకా మేమైతే ఓన్లీ బ్రష్లే చేసినాం, స్నానాలు అయితే ఏం చేయలేదు. స్నానాలు అయితే మేము సేవా సదన్ వన్కి అయితే వచ్చి ఆ స్నానాలు అయితే కంప్లీట్ అయితే చేసుకొని తినడం అయితే మేము టిఫిన్ కూడా అయితే ఏం తినలేదు. ఇంకా మేమైతే వెంగమాంబ అన్న సత్రానికి అయితే వెళ్ళినాం. ఇంకా అక్కడైతే మంచిగా అరిటాకు వేసుకొని అయితే మంచిగా అయితే కూర్చున్నాం. ఇంకా మేమైతే ఫస్ట్ సెకండ్ టైం వచ్చినప్పుడు అయితే గారెలు అయితే ఏం పెట్టలేదు. ఇప్పుడైతే మంచిగా గారెలు కూడా పెట్టారు. టేస్ట్ అయితే బాగానే ఉండే. ఇంకా మేమైతే అందులో సోంపు ఉండే కాబట్టి కొంచెం స్వీట్గా అనిపించింది. ఇంకా అన్నం అయితే పెట్టుకొని సాంబార్ అయితే కొంచెం వేసుకొని అయితే తినేసినాం. ఇంకా ఏంటిది తర్వాత మాకైతే నైట్ నైట్ కాదు సిక్స్కి ఏమో మాకైతే ఇచ్చిర్రు. ఇక బెడ్లు కూడా ఇచ్చిర్రు. మంచిగా ప్రశాంతంగా వండుకొని పొద్దున్నే ఇదైతే నెక్స్ట్ డే అన్నట్టు. నెక్స్ట్ డే మేమైతే సిక్స్కే సిక్స్ వరకు రెడీ అయిపోయినాం. మేము త్రీ థర్టీకి అయితే లేచి రెడీ అయిపోయి మేమైతే మా ఫుడ్ కోర్ట్ దగ్గర పడ్డది. మాకైతే సిక్స్ మెంబర్స్కి ఫుడ్ కోర్ట్ దగ్గర సిక్స్ మెంబర్స్కి కాజు కటింగ్ అయితే పడ్డది. ఇంకా అంటే డ్యూటీ అయితే అక్కడ వరకు పడ్డది. ఇంకా మేమైతే పొద్దున్నే అయితే రెడీ అయిపోయి దగ్గరలో అయితే బాటగంగమ్మ టెంపుల్ అయితే ఉంది. ఇంకా అటైతే దారిలో వెళ్తూ ఉంటే మంచిగా ఉద్యానవనం అంటే స్వామివారి పూల తోటలు అయితే మంచిగా కనిపించినాయి. అక్కడ దాటుకుంటూ వెళ్తుంటే అయితే బాటగంగమ్మ టెంపుల్ అయితే ఉంది. మీకు మీలో ఎంతమంది తిరుపతి వెళ్ళినప్పుడు బాటగంగమ్మ తల్లికి దర్శనం చేసుకొని ఉన్నారైతే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకా మేమైతే అందరం కలిసి అయితే అక్కడ బాటగంగమ్మ తల్లి అయితే టెంపుల్కి అయితే వెళ్ళాం. అక్కడ పసుపు కుంకుమ రెండు ఇస్తారు. అదైతే మనము పుస్తలకు పెట్టుకొని చెంపలకు పెట్టుకొని బొట్టు అయితే నుదుట పెట్టుకొని తప్పకుండా మంచిగా దర్శనం అయితే చేసుకోవాలి. ఇక అక్కడ నుంచి అయితే దర్శనం చేసుకొని మేమైతే ఇక డైరెక్ట్ ఫ్రీ బస్ అయితే ఉంటాయి దగ్గర దగ్గర ఒక టూ త్రీ కిలోమీటర్స్ అందులో తిరగడానికి అయితే. ఇంకా మేమైతే ఫ్రీ బస్ అయితే ఎక్కేసి మేము అయితే ఫస్ట్ అయితే మాకు రామ్ బగీచా టైం అంటే రామ్ బగీచా బస్ స్టాండ్ దగ్గర అయితే మాకైతే ఫుడ్ పెట్టడము సాంబార్ రైస్ పెట్టడం అనేది పెట్టింది అంటే వచ్చింది మాకు డ్యూటీ. ఇంకా మేమైతే సిక్స్ మెంబర్స్ అయితే బయలుదేరినాం.
ఇంకా అయితే మాకైతే ఎగ్జైట్మెంట్ అయితే బాగానే ఉండే. మేమైతే ఎయిట్ అవర్స్ అయితే డ్యూటీ చేయాలి. మిగతా వాళ్ళ కాజు కటింగ్ అయితే ఫోర్ అవర్సే ఉంటుంది. ఇంకా ఫ్రీ బస్సులో మాత్రం ఎట్లా మంది తెలుసా, విపరీతంగా మంది ఉండే. ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ వరకే వెళ్ళినాం. ఎయిట్ వరకు వెళ్తే అయితే మీరు ఏమైనా తినేసి రండి అని చెప్పారు. ఇంకా మేమైతే దగ్గరలో ఉన్న ఒక హోటల్కి అయితే వెళ్ళేసి మంచిగా అయితే దోశనైతే తినేసి ఇంకా అందరికైతే ఫుడ్ అయితే పెడుతున్నాం. మాకైతే పదకొండింటి నుంచి స్టార్ట్ అయితే అయింది. ఇంకా మధ్యాహ్నం అయితే మేమైతే సాంబార్ అయితే మాకైతే ఎందుకో తినాలనిపించలేదు, ఇంకా మేమైతే తినలేదు. ఇంకా మిగతా వాళ్ళకైతే అసలు తినే టైం కూడా లేదు. ఒకరి తర్వాత ఒకరికి మీ ప్రసాదాన్ని అందరికీ పెట్టడమే సరిపోయింది. ఇంకా మేమైతే మధ్యాహ్నము రెండు అయితే అయింది. ఇంకా మేమైతే తినడానికైతే వెంగమాంబ అన్నప్రసాదానికి అయితే వెళ్తున్నాం. ఇంకా మస్తు ఎండ ఉండే, అసలు కాళ్ళు అయితే మామూలుగా కాలిపోలేదు, అంత ఘోరంగా ఉండే. ఇంకా మేమైతే మేము దగ్గర ఉన్న దగ్గరికి అయితే మేము ఫుడ్ పెట్టే దగ్గర నుంచి వెంగమాంబ అన్నసత్రంకి అయితే రోడ్ నుంచి వెళ్తుంటే దూరము, అసలు టెంపుల్ దగ్గర నుంచి అయితే వెళ్తే చాలా అంటే చాలా దగ్గర. ఇంకా మేమైతే బస్కి అయితే రాలేదు, ఎందుకంటే మనం నడుచుకుంటూ వెళ్తే రూట్లన్నీ మంచిగా మనం తెలుసుకోవచ్చు కదా అని అయితే మా అక్క నేనైతే మంచిగా నడుచుకుంటూ అయితే వెళ్ళినాం. ఇంకా మాదైతే త్రీ థర్టీకి అయితే డ్యూటీ అయితే అయిపోయింది. ఇంకా మాకైతే దగ్గరనే ఉండే, ఇక అందరం కలిసి అయితే మంచిగా సెల్ఫీలు అక్కడ స్వామివారి దగ్గర సెల్ఫీలు మళ్ళీ దిగి మంచిగానైతే వచ్చేసినాం. ఇదైతే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ అయితే మేము ఫుడ్ దగ్గరికి వెళ్ళే ముందు ఇంకా స్వామివారికి మాలలు చేస్తారు కదా, తులసి మాలలు, అక్కడికైతే దగ్గరలోకి అయితే వచ్చినాం. నేనైతే వెళ్ళలేదు, ఇంకా మా వాళ్ళైతే వెళ్ళిర్రు. అక్కడైతే కొంచెం చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నారు. ఇంకా అక్కడనైతే స్వామివారి పూలమాలలు అయితే కడుతున్నారు. ఇంకా తర్వాత అక్కడి నుంచి అయితే మేమైతే ఈవినింగ్ అయితే స్వామివారికి హారతి, ఇంకా ఏంటిది అక్కడ చుట్టుపక్కల అన్నీ మంచిగా తిరిగి రావచ్చు కదా అని అయితే ఇంకా మేము అయితే లంగమోనీలు అయితే వేసుకొని అయితే రెడీ అయితే అయిపోయినాం. ఇంకా మాకైతే అసలు టైం అయితే ఎక్కువ లేదు, బయట అన్నీ చెప్పాలి సంథింగ్ అటు ఇటు వెళ్ళడానికి అయితే మాకైతే టైం లేదు. ఎందుకంటే మేము నైన్కి వెళ్తే ఈవినింగ్ ఫోర్ వరకు మాకైతే డ్యూటీ అయిపోతుంది. ఇంకా మధ్యలో మేము ఎప్పుడు వెళ్దామన్నా కానీ సిక్స్ వరకే ఎండ్ అవుతుంది, టైమింగ్స్ అంతే వరకు ఉంటాయి కదా అని అయితే మేమైతే ఎటు వెళ్ళలేదు. ఇంకా అయితే ఈవినింగ్ అయితే అసలు నైట్ పూటనైతే ఎంత బాగా అనిపిస్తుంది అసలు, టెంపుల్ పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఇంకా ఆ రోజైతే మంచిగా ఏకాశి, ఇక ఆ రోజైతే మేమేంటి వత్తులు కూడా ముట్టిద్దామని అయితే అక్కడికైతే వెళ్ళినాం. ఇంకా అక్కడ కూర్చొని మేమైతే గోవిందనామాలు కూడా చదివినాం. గోవిందనామాలు ఇంకా ఎవరికి ఇష్టం ఉన్నది ఆ సూత్రాలు ఉంటాయి కదా, అవి అయితే మంచిగా చదివి అంటే చదువుకున్నారు ఎవరికి వాళ్ళు. అంటే బాగా అంటే బాగా అనిపించింది మాకైతే నైట్ టైము. ఇంకా మమ్మల్ని చూస్తే అయితే చాలా అంటే చాలా మంది ఒకటే ఒక కాంప్లిమెంట్, అసలు ఇంత తొందరగా రెడీ ఎలా అయ్యిర్రు అని. మళ్ళీ ఇంకొకటి ఏంటి, మీరు అసలు మమ్మల్ని చూసి చాలామంది పెళ్ళి కాలేదా అది ఇది అని బాగా మంది అన్నారు. అంటే మన డప్పు మనం కొట్టుకోవడం కాదు, అరే ఇంత చిన్న పిల్లల్ని వదిలిపెట్టి వచ్చిర్రు, అలా ఎవరు రారు కదా, మీరు గ్రేట్, ఇంత చిన్న వయసులో మీకు సేవ భాగ్యం దొరకడం మీ లక్కీ అది అనేది చాలా అంటే చాలామంది అన్నారు. అదైతే మాకైతే చాలా అంటే చాలా హ్యాపీ. ఇంకా మేమైతే వీడియో కోసం ఇట్లా సుపదం సైడు ఫోటో దిగుదామని వస్తే ఇక్కడ కేరళ శారీస్ కట్టుకుని చాలా అంటే చాలా బాగున్నారు వాళ్ళు. ఇంకా మేము కూడా అనుకున్నాం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇలాంటి శారీస్ అయితే తీసుకోవాలి అని అనుకున్నాం. ఇంకనైతే మేమైతే మొత్తం చుట్టుపక్కల అసలు మాడ వీధుల్లో అయితే మంచిగా మొత్తం ప్రశాంతంగా నైన్ థర్టీ టెన్ వరకు అయితే మంచిగా తిరుగుతూనే ఉన్నాం. ఇంకా దర్శనాలకు వెళ్ళే వాళ్ళు దర్శనాలకు వెళ్తున్నారు, ఫుడ్ తినే వాళ్ళు ఫుడ్ తింటున్నారు, ఎక్కడ షాపింగ్ చేసే వాళ్ళు షాపింగ్. అసలు కొంచెం కూడా రష్ అంటే ఎక్కడ చూసినా రష్ అంతా ఉన్నది. ఇంకా మేమైతే నైట్ అయితే ఇంటికి వచ్చేసి, అంటే సారీ ఇంటికి కాదు, అక్కడ సేవా సదన్కి వచ్చేసి వండుకున్నాం. ఇంకా ఇదైతే మళ్ళీ నెక్స్ట్ డే అన్నట్టు, మేము వచ్చినాక థర్డ్ డే. ఇంకా మేమైతే ఇదైతే మాకైతే టెంపుల్ డ్యూటీ అయితే పడ్డది. టెంపుల్ డ్యూటీ అయితే అసలు మేమైతే మర్చిపోలేను లైఫ్లో, నా లైఫ్లో నేనైతే మర్చిపోలేను అంటే మర్చిపోలేను. ఇదైతే మాకైతే ఏంటి టెంపుల్ డ్యూటీ అయితే పడ్డది. పొద్దున్నే మేమైతే నాలుగింటికే లేచి స్నానాలు చేసి మంచిగా టిఫిన్ అయితే తినేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోయినాం. నాకైతే లక్కీగా నాకైతే సన్నిధిలో సేవ పడ్డది. నేనైతే తప్పకుండా నేనైతే ఒక వీడియోనైతే
సపరేట్గా ఇంకొక వీడియోని అయితే చేస్తాను. నాకైతే స్వామివారి దర్శనం ఎలా పడింది, మనకు ఆ సన్నిధి సేవ ఎలా పడుతుంది, అది లక్కీ ఎలా పడుతుంది అనేది అయితే నేను తప్పకుండా వీడియో అయితే చేసి పెడతా, అస్సలు మిస్ అవ్వద్దు. అదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు నేను అసలు అయితే ఊహించలేదు. నాకైతే త్రీ అవర్స్ పడ్డది స్వామివారి ముందు. ఇంకా మేమైతే వ్లాగ్లోకి వస్తే అయితే ఇంకా మాకైతే ఈసారి అయితే రాంబగీచా కాడ కాకుండా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఫుడ్ కోర్టు దగ్గర అయితే డ్యూటీ పడ్డది. ఇంకా అక్కడ డ్యూటీ అయితే పూర్తి చేసుకొని ఇంకా మా అయితే ఆ రోజైతే ఏం తిరగలేదు, వచ్చైతే సేవా సదన్కి అయితే వచ్చినాం. ఇంకా ఇక్కడకైతే మాకైతే నచ్చిన విషయం ఏంటంటే మంచిగానైతే సేవా సదన్ ముందైతే మంచిగా ఒక ఆంటీ వాళ్ళైతే మంచిగా ముంగటైతే అన్ని తీర్ల దోశలు అవన్నీ తీసుకొని అయితే వస్తారు, అన్ని ఐటమ్స్. ఇంకా మనకు కావాల్సిన మనమే చేతులతోనైతే తీసుకొని మంచిగా చట్నీ వేసుకొని తినచ్చు. చాలా అంటే చాలా టేస్ట్ మంచిగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ డే మాకు డ్యూటీ అయిపోయిన తర్వాత మళ్ళీ స్వామివారి ఏంటి స్వామివారిని అయితే మాడవీధుల్లో అయితే దింపుతారు. ఇంకా మేమైతే అక్కడికైతే వచ్చినాం. మా అసలు మాకు తెలియని విషయం ఏంటంటే ఇక్కడ మనం కూడా హారతి ఇవ్వచ్చు అంటే, అంటే డ్రై ఫ్రూట్స్ అంటే ఫ్రూట్స్ ఏమి ఉండవు కదా, పలహారం కింద ఫ్రూట్స్ లాగా మళ్ళీ కర్పూరము ఒకటి ఇత్తడి ప్లేట్లో ఇచ్చి హారతి ఇవ్వాలని అక్కడ ఉంటుంది. కానీ మాకైతే తెలియదు. ఇంకా మేము అనుకున్నాం నెక్స్ట్ డే మనం కూడా హారతి ఇవ్వచ్చు కదా అనుకొని ఇంకా అక్కడ మాడవీధుల్లో అయితే స్వామివారు తిరిగాక ఇంకా అటు నుంచి అటే మేమైతే కొంచెం అనంతల్వారు వాళ్ళ గురించి తెలుసుకుందామని వెళ్తే మాకైతే అసలు దొరకలేదు. ఇంకా నెక్స్ట్ డే అయితే మేము డ్యూటీ అయిపోయిన తర్వాత ఇక్కడ నాగతీర్థం అనేది వెళ్ళినాం. మీలో ఎంతమంది నాగతీర్థం తెలుసు? మేమైతే ఫస్ట్ టైం ఇది వినడం వెళ్ళడం. అంతకుముందు అంటే మనం వచ్చినా కానీ మనం ముందు ముందు టెంపుల్స్ అయితే చూసుకొని పోతాం, కొంచెం లోపలికని తిరగడం అసలు ఎక్కువ చేయనే చేయము కదా. ఇంకా మేమైతే తీర్పారిగా ఉన్నాం కాబట్టి ఇట్లా నాగతీర్థం కూడా వెళ్ళినాం. ఇంకా అక్కడ బాటగంగమ్మ తల్లి టెంపుల్, అలాగే ఇవి నాగతీర్థం అయితే వెళ్ళాం. ఇక్కడనైతే నాకైతే తునికి చెట్లు కనబడ్డాయి. అసలు నేనైతే ఎప్పుడు చూడలేదు. కానీ పండ్లు అయితే లేనే లేకుండా మొత్తం చిలుకలు పిట్టలు అవన్నీ అయితే తినేసే ఉన్నాయి. ఇంకా మాకైతే దేవుడి ప్రసాదం కింద అయితే మాకైతే ఇక్కడ మంచి ఒక మామిడికాయ అయితే దొరికింది. అది మన తల ఇంతనైతే తినేసినాం. ఇంకా నాగతీర్థం అయితే వచ్చినాక అక్కడైతే పెద్దగా గుండం లాగా ఉంది, అందులో పాములు కూడా ఉంటాయని చెప్పారు. కానీ మాకైతే కనిపించలేదు. కానీ ఇక నాగతీర్థం అంటే మొత్తం అవే కదా, ఆ గుండంలో ఉంటాయని చెప్పేసారు. ఇంకా అక్కడికి వెళ్ళినాక ఒక రెండు మూడు ఫోటోలు తీసేసి చుట్టుపక్కల అయితే అంతా చూసేసినాం. ఇక్కడ పెద్ద ఒక చెక్కతో చేసిన, అంటే తను నిలిచింది కావచ్చు, మనం పెట్టింది కాదు. అక్కడ ఒక నాగదేవత, అలాగే ఒక పెద్ద కొండకి మొత్తం బొట్లు పెట్టి నాగదేవత, ఇంకొక నాగదేవత ఉంది. ఇంకా ఇదైతే మేమైతే ఫస్ట్ టైం చూడడం. మేమైతే అందరం వెళ్ళలేదు, ఓన్లీ మా డ్యూటీ అయిపోయిన తర్వాత మేమైతే వెళ్ళినాం. ఇంకనైతే నైట్ అయితే వచ్చేసి మంచిగానైతే పడుకున్నాం. ఇవన్నీ బెడ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చినాయి. ఈ బెడ్షీట్స్ కూడా మనం అయిపోయిన వారం రోజులు మనం ఉంటాం కదా, ఆ అయిపోయిన తర్వాత మనం ఇంటికి వచ్చే రోజు మళ్ళీ ఆ బెడ్షీట్స్ అన్నీ తీసేసి అయితే మంచిగా జాగ్రత్తగా పిండుతారంట.
ఇంకా నేనైతే అవి అన్ని కుప్పలు పెట్టి పిండుతాంటే కూడా నేనైతే లైవ్లో కూడా చూసిన. ఇంకనైతే మేమైతే నెక్స్ట్ డే రోజు స్వామివారికి హారతి ఇవ్వడానికైతే మేమైతే ప్రిపరేషన్ అయితే చేసుకుంటాం. అంటే ముందు రోజు మాకైతే తెలుసు ఇలా చేస్తారని. ఇంకా మేమైతే అదే రోజు ప్లేట్ కొన్ని డ్రై ఫ్రూట్స్ అవి కావాల్సినవి అయితే తీసుకొని స్వామివారికి అయితే హారతి అయితే ఇవ్వడానికి అయితే అన్ని రెడీ అయితే పెట్టుకున్నాం. ఆ వీడియో అయితే నెక్స్ట్ ఉంటుంది. ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయి, తప్పకుండా మిస్ చేయకుండా చూడండి. అంతవరకు బాయ్.